ఓకే అండి. బీపీలో రకాల గురించి మనం మాట్లాడుకుందాం. ఎన్ని రకాలుగా ఉంటుంది?
Primary hypertension, secondary hypertension అంటారు.
హ్మ్.
ప్రైమరీ హైపర్ టెన్షన్ అంటే మీకు డైరెక్ట్‌గా వెంటనే అంటే ఏజ్ రిలేటెడ్‌గా అనమాట.
ఓకే.
ఏజ్ వెళ్తూ ఉంటే మీకు బీపీ ఎక్కువ అవ్వడం.
హ్మ్.
సో, అది ప్రైమరీ హైపర్ టెన్షన్‌లో కూడా మీకు సింప్టమ్స్ ఏముండవు. కానీ బీపీ ఇందాక చెప్పినట్టు 140/90 వరకు చూపిస్తుంది.
హ్మ్.
సో, అది ప్రైమరీ హైపర్ టెన్షన్. అంటే మీకు ఎలాంటి వేరేవేం ప్రాబ్లమ్స్ ఉండవు.
హ్మ్.
అది ప్రైమరీ హైపర్ టెన్షన్ అంటారు.
కానీ జాగ్రత్తగా అయితే ఉండాలి.
అది ఉండాలి.
ఓకే.
ఉండాలి. ఎందుకంటే చాలా జాగ్రత్తగా అయితే ఎప్పుడు ఉండాల్సిందే.
హ్మ్.
దానికి నేను చెప్తాను ప్రివెన్షన్ ఎలాంటి మేనేజ్‌మెంట్ తీసుకోవాలి అనేది కూడా చెప్తాను.
ఓకే. హ్మ్.
తర్వాత సెకండరీ హైపర్ టెన్షన్ ఏంటంటే ఆల్రెడీ మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి.
హ్మ్.
లైక్ Diabetes ఇందాక చెప్పినట్టు, థైరాయిడ్, హైపర్ థైరాయిడిజం లేదా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
థైరాయిడ్. హ్మ్. హ్మ్. హ్మ్.
కొందరికి ఏంటంటే పుట్టుకతోటే కంజెనిటల్ Heart problems ఉంటాయి.
ఓకే.
అంటే వాల్వ్స్ డీజనరేషన్ కొందరికి పుట్టుకతోటే బై బర్త్ డిఫెక్ట్స్ ఉన్న వాళ్ళకి బీపీ వచ్చి holes, సో కంజెనిటల్ Heart problems ఉన్న వాళ్ళకి బీపీ వచ్చే అవకాశం, అధిక రక్తపోటు వచ్చే అవకాశం చాలా ఉంటుంది.
హ్మ్. కొంతమందికి హార్ట్‌లో హోల్ ఉంది చిన్న వయసులోనే అంటారు కదా! పుట్టుకతోనే. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు కూడా జాగ్రత్త తీసుకోవాలి. అంటే ఆల్రెడీ మీకు ఇంకో హెల్త్ ఇష్యూ ఉంటుంది, దానివల్ల బీపీ ఎక్కువ అవుతుంది చూడండి, దాన్ని సెకండరీ హైపర్ టెన్షన్ అంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒకటి Diabetes చెప్పాను, ఒకటి ఇందాక కిడ్నీ డిసీజ్ చెప్పాను, కంజెనిటల్ హార్ట్ డిసీజ్ చెప్పాను.
హ్మ్. హ్మ్.
అలా మీకు ఇంకోటి ఏంటి, కొందరు డ్రగ్స్ తీసుకునే అలవాటు ఉంటుంది.
హ్మ్.
ఎస్పెషల్లీ the cocaine అనేది తీసుకునే వాళ్ళకి చాలా danger.
Okay.
High intake of cocaine leads to high BP.
హ్మ్.
ఇది తర్వాత స్మోకింగ్, ఆల్కహాల్ ఇవన్నీ కూడా రిస్క్ ఫ్యాక్టర్స్, ప్లస్ ఇవన్నీ కూడా కారణాలు హై బీపీ రావడానికి.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత వెయిట్ ఎక్కువ, అధికంగా వెయిట్ ఉండేవాళ్ళు, ఒబేసిటీ ఉండేవాళ్ళు, వాళ్ళు కూడా లావు తగ్గించుకోవాలని ప్రయత్నించాలి.
హ్మ్. హ్మ్.
హై సాల్ట్ ఇంటేక్ అయితే ఇందులో రాదు, ఎందుకంటే ఆల్రెడీ ముందు మీకు ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్నది, దానివల్ల వచ్చే బీపీని సెకండరీ హైపర్ టెన్షన్ అంటారు.
ఓకే. హ్మ్. ఓకే. కాలర్ ఉన్నారండి. కాలర్‌తో మాట్లాడదాం. హలో!
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
కన్నాపురం అండి, ఏలూరు జిల్లా కన్నాపురం, పొన్నాల.
ఓకే. కరుణాకర్ గారు. మాట్లాడండి డాక్టర్ గారితో.
హలో.
హలో, నమస్కారం సార్.
నమస్తే అండి.
చెప్పండి.
నేను దగ్గర బీపీ మిషన్ చూశానండి, 151 ఉంది, 62 సంవత్సరాల వయసు.
150. 150 బై
150 ఉంది బీపీ.
లేదు, కింద 150 బై ఉంటుంది కదండి ఇంకోటి.
80, 85 ఉందండి.
80, 85 పర్వాలేదండి, 90 లోపల ఉంటే మీకేం భయపడాల్సింది.
కాదు, ఏళ్ళండి, రాత్రిళ్ళు పొద్దున్నే లేచేటప్పుడు ఏళ్ళు తిమ్మిరొచ్చి లావస్తున్నాయండి, 3 ఏళ్ళు ఎడ లెఫ్ట్ హ్యాండ్.
ఆహా, తిమ్మిర్లు అది బీపీ వల్ల కాకపోవచ్చు అండి.
తిమ్మిర్లు జిమ్మని పైకి లాగుతుంది, పైకి ఇది తలకి పాకినట్టు, చెవులో పాకినట్టు అనిపిస్తున్నాయి.
అవునండి.
అప్పుడే 20 వయసు వస్తుందండి అలా.
మీరు 60 సంవత్సరాలు దాటారు కదా, విటమిన్ డెఫిషియన్సీ కూడా ఉంటుంది. తిమ్మిర్లు రావడం B12 deficiency ఉంటే కూడా వస్తుంది. ఓన్లీ బీపీ వల్ల కూడా ఉండకపోవచ్చు.